ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC నివేదిక తెప్పించుకొని ఫిట్మెంట్ ప్రకటించాలి. టీఎస్యూటీఎఫ్ మీటింగ్లో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి. ఈ వార్త చూసే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. PRC నివేదికను కమిటీ నుంచి తెప్పించుకొని వెంటనే PRC ఫిట్మెంట్ను ప్రకటించాలని టీచర్స్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. బుధవారం హైదరాబాద్లో టీఎస్యూటీఎఫ్ స్టేట్ ఆఫీసర్స్ బేరర్ సమావేశం ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె జంగయ్య అధ్యక్షతన జరిగింది. జూలై 2023 నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేయాల్సినటువంటి PRC నివేదికను వెంటనే ప్రకటించాలని తెలిపారు. కర్ణాటకలో అక్కడి ప్రభుత్వం 27.5% ఫిట్మెంట్తో PRC ప్రకటించిందని, తెలంగాణ ప్రభుత్వం కూడా వెంటనే ప్రకటించాలని కోరారు. జూలై 2022 నుంచి జనవరి 2024 వరకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 4 డిఏలు వెంటనే ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. వీటితో పాటుగా పెండింగ్లోని medical bills, surrender leaves, GPLs loans release చేయాలన్నారు. జంగయ్య మాట్లాడుతూ ప్రభుత్వ స్థానిక సంస్థల టీచర్ల ప్రమోషన్లో మిగిలిపోయిన ఖాళీలకు వెంటనే పదోన్నతులు ఇవ్వాలన్నారు. బదిలీలలో స్పౌస్ పాయింట్ల దుర్వినియోగానికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.